నిన్నగాక మొన్న అసెంబ్లీలోనే కౌన్సిల్లో గౌరవ ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతూ సుందిల్ల అన్నారం సేఫ్ గా ఉన్నది అక్కడ ఎలాంటి ఇబ్బంది లేదని గౌరవ మంత్రి గారే సమాధానం చెప్పారు ఇవాళ కాళేశ్వరం కూలిందనే తప్పు ప్రచారం వద్ద అధ్యక్ష కాళేశ్వరం అంటే మూడు బ్యారేజీలు పంతొమ్మిది స్టేషన్లు ఇరవై ఒక్క పంప్ హౌస్లు పదహారు రిజర్వాయర్లు రెండు వందల మూడు తొంభై రెండు వందల మూడు కిలోమీటర్ల టెనలు పదిహేను వందల ముప్పై ఒక్క కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్ ఇవన్నీ బాగున్నాయి ఓన్లీ ఒక మేడిగడ్డ బ్యారేజీలో ఏడు బ్లాకుల్లో ఒక బ్లాకులో ఒక పిల్లర్ మాత్రమే కుంగింది ఇంత మాత్రమే మొత్తం కాలేశ్వరం కూలిందని ఒక దుష్ప్రచారం చేయడం ఇది మా మీద కోపం కొద్ది చేయడం కాదు ఇది రాష్ట్రానికి నష్టం జరుగుతుంది ఇటువంటి దుష్ప్రచారం మానుకోవాలి సబరికార్డ్ సెట్ చేయాలని కోరుకుంటున్నాను గారు గౌరవ సభ్యులు కాళేశ్వరాలకు సంబంధించి మాట్లాడుతూ ఒక పిల్లర్ కుంగిపోతారు ఒక కోటి రూపాయలతో పెద్ద ఇల్లు కట్టిన తర్వాత ఒక్క పిల్లర్ ఊలిపోతే ఇల్లు పరిగరాదు అధ్యక్ష సబ్జెక్టు కాళేశ్వరం దగ్గర కూడా మీరు కట్టినటువంటి పిల్లర్ కుదిరిపోయింది ఒకటో రెండో వారే ఒప్పుకుంటున్నటువంటి పరిస్థితులల్లా అక్కడ నీళ్లు నిల్వ చేసేటువంటి పరిస్థితి లేదు ప్రత్యక్షంగా చూసినటువంటి పరిస్థితులల్లా అది ఎటువంటి ప్రమాదం లేదు అన్ని ఇన్ని బ్యారేజీలు ఉన్నాయి దానికి సంబంధించిన అమౌంట్ కూడా చెప్తే బాగుంటుండే నేనేం అడుగుతున్నాం అంటే అధ్యక్ష మీ ద్వారా సభల మళ్ళీ ఒక రాంగ్ మెసేజ్ పోవద్దు వాళ్ళు మంచిగా ఉన్నదాన్ని ఏదో తప్పుడు ప్రచారం చేస్తున్నారు పోవద్దు కాబట్టి చెప్తా ఉన్నాం కాళేశ్వరానికి సంబంధించినటువంటి మొత్తం టోటల్ మీరు చెప్పినటువంటి ఒక ప్రొసీజర్ ఆఫ్ అన్ని ఆనకట్టలకు సంబంధించి వాటికి సంబంధించిన ఇష్యూలో ఒక వాటర్ ఎక్కడైతే స్టోర్ కావాలో దాని దగ్గర జరిగింది మీరు అది కడితే ఇబ్బంది అని సాంకేతిక నిపుణులు ఇచ్చిన దాని ప్రకారం జరిగింది సరే ఇప్పుడు ఏమి ఇస్తుండ్రు ఏం జరుగుతుంది ప్రొసీజర్ కన్సర్న్ మినిస్టర్ గారు దానికి సంబంధించి చెప్తారు కానీ ఆ యొక్క కూలిపోయిన మనం చెప్పిన పెద్ద భవంతిలో ఒక పిల్లలు కూలిపోతే ఇల్లు ఉంటుంది అధ్యక్ష ఇది ఎలాంటి సో అది కరెక్ట్ చేసుకుంటే బాగుంటుందని సందర్భంగా మీ ద్వారా కోరుతాం